అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు నాకు స్కూల్ లేదు. నేను నైట్ మా గణేష్ని తీశారు కాబట్టి నేను ఫుల్ డ్యాన్స్ చేసా, ఎంజాయ్ చేసిన. మా గణేష్ని లడ్డు లక్ష ఎనిమిది వేలు పోయింది. ఫుల్ ఎంజాయ్ అయితే ఎంజాయ్ చేసినాం డ్యాన్స్.
ఓకే, ఎవరెవరు అందరు?
కాబట్టి మా డాడీ ఏడు డ్యాన్స్, మా హర్ష కూడా ఏడు, కానీ నేను వేసిన సాయంత్రం. కాబట్టి మీరు కూడా డ్యాన్స్ వేసారనుకో గణేష్కి, మీరు కూడా అట్లా ట్రై చేసి ఎంజాయ్ చేయాలి అప్పుడు గణేష్కి సాయంత్రం. అదే అది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి. Thank you. మా డ్యాన్స్ ఎవరు వేసారో మా ఫ్రెండ్స్ వేసారు, నేను కూడా మా ఫ్రెండ్స్తోనే వేసా. అది మా ఫ్రెండ్స్ ఎక్కడికో పోతున్నారు.
ఇంకా అంకుల్ వాళ్ళు వాళ్ళంతా ఎవరు వేయలే? అంకుల్స్ ఆంటీస్ వాళ్ళందరూ వేసారా?
అంకుల్స్ ఆంటీ వాళ్ళు అందరు వేస్తారు. మా తమ్ముడు యో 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 అంటాడు,
సో హర్షదేవ్ కూడా వేసాడా డాన్స్?
వెయ్యడు సాయంత్రము యో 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 అంటాడు.
నువ్వు హర్షదేవ్ నువ్వు వేసావారా డాన్స్? వేసినావా డాన్స్?
మా బుజ్జి యో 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 డాన్స్ చేయడు ఫ్రెండ్స్.
ఓకే.
వీడు నాతోనే అక్క ఇష్టం అంటాడు, అక్క ఇష్టం అంటే డాడీ ఇష్టం అంటాడు, మమ్మీ ఇష్టం లేదంటే అక్క, అక్కనే ఇష్టం. చూడండి డాడీ దగ్గర కూర్చుంటాడు. ఆ డాడీ అంటేనే ఇష్టం, అక్క అంటే ఇష్టం, మమ్మీ అంటే ఇష్టం లేదు తెలుసా. మమ్మీ పని చేస్తుంది కాబట్టి ఇష్టం లేదు వాడికి. మా హర్ష యోయో అంటాడు ఫ్రెండ్స్, కానీ హర్ష నాకు క్యూట్గా ఉంటాడు, నా లెక్కనే క్యూట్గా ఉంటాడు బాగా తెలుసా. అక్కతోనే ఆడుకుంటాడు. అక్క స్కూల్కి వచ్చేటప్పుడు అక్క ఏది, అక్క నాకు కావాలి, అక్క కావాలంటుండు కాబట్టి అక్క అక్క ఏడుస్తాడు. రావాలి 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 వస్తుందా హర్షగాడు, వస్తుందా? దాదా రో అసలు ఎత్తుకోవాలా? ఎత్తుకుంటుందా?
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు రౌడీలు ఎంత పెద్ద రౌడీలు, ఈమె పెద్ద రౌడీ అన్నట్టు, ఈమె పెద్ద రౌడీ.
చూడండి ఫ్రెండ్స్, ఇది నా ఎల్లు నేమ్. ఇది ఎల్లు వస్తుంది, అరచట్లు రాస్తాడు. ఇది జే, ఇది జే, ఇది గోడల కన్ని గీస్తాడు. ఇది ఒక్కొక్క క్రేయాన్ తీసుకున్నాడు, ఒక్కొక్క క్రేయాన్ తీసుకొని గీసిండు ఇట్లా. ఒక్కటైతే ఇది పోయింది, మమ్మీ రుద్దింది, కానీ ఇది కూడా గీసిండు పెన్సిల్ తోనే ఆ రోజు.
అవునా అవునారా?
కానక్క నేను కాదు ఫ్రెండ్స్, వాడు అబద్ధం చెప్తాడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా. ఫ్రెండ్స్ వీడు రౌడీగా రోజు నన్ను తిడతాడు తెలుసా.
అవునా?
స్కూల్ స్కూల్కి వచ్చేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు తిట్టాడు, అప్పుడు పడుకునేటప్పుడు ఊకే తిడతాడు. ఆ రౌడీగాడు అయితే రౌడీ, నిజంగా రౌడీ. అగో చూడండి,
మన బిఏ
చూడండి ఫ్రెండ్స్, వీడు నన్ను కొట్టి కొట్టి నేనేమన్నా చా చూడండి.
ఏమ్రా ఎందుకు కొడుతున్నావు? అక్కడ ఎందుకు కొడుతున్నావు? రౌడీ నా కొడక. హీరో అనుకుంటున్నావారా? హనుమంత్లో చేసినట్ట హీరో, హనుమంత్ హీరో చేసినట్టు చేస్తాడు ఫ్రెండ్స్ వీడు.
మమ్మీ నాకు చేసినట్ట
హనుమంత్ హీరో ఎట్లా చేస్తాడో హనుమంత్లో హనుమంత్ మూవీలో వీడు అలా మొత్తం కాపీ కొడతాడు అన్నట్టు. Hanumanth movie copy copy paste చేస్తున్నాడు. జమ్ జై జమ్ జై జమ్ జై కానీ జమ్ జై రా. ఎందుకు ఎందుకురా? చూడండి హనుమంత్ మూవీలా చేసినట్టు జంపింగ్ హనుమంతులా చేస్తారా? అవునా? నువ్వు చూస్తావా మరి అన్నట్టు?
ఏందిరా కొట్టినట్టు? నేను ఇది కట్టుకున్న ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.